హాయ్ బ్రో, నీ పేరు?
నా పేరు ప్రవీణ్ బ్రో.
ప్రవీణ్. ఎక్కడి నుండి వచ్చావు?
మన సూర్యాపేట్.
సూర్యాపేట, హైదరాబాద్ లోకలే.
ఇక్కడే ఉంటాం.
లోకలే. సూర్యాపేటలో నీకు నచ్చిన ప్లేస్ ఏది?
మా విలేజే బ్రో.
మీ విలేజ్ ఏది అది?
ఈటూరు. ఈటూరు ఈటూరు
ఈటూరు బాగుంటుందా?
బాగుంటుంది. మా ఊర్లో చెరువు ఫేమస్.
చెరువు, ఏ చెరువు అది?
పెద్ద ఈటూరు చెరువు పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది.
ఈటూరు చెరువు. సూర్యాపేటలో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ చెరువుకు విజిట్ కాండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. సరే బ్రో, సూర్యాపేటలో నీకు ఫేవరెట్ ఫుడ్ ఏంది?
ఫేవరెట్ ఫుడ్ అంటే నాకు బెండకాయ కూర ఇష్టం. మా నాన్నమ్మ బాగా చేస్తుంది బెండకాయ కూర,
మీ నానమ్మ బెండకాయ కూర బాగా చేస్తుంది.
బాగా చేస్తుంది, నాకు ఇష్టం బెండకాయ.
అసలు బెండకాయ కూర ఎందుకు ఇష్టం బ్రో? బెండకాయ తింటే ముదిరిపోతారంటారుగా.
<laughs> ఏమో బ్రో, ఈ దాన్ని ఏం ముదలేదు.
సరే, బెండకాయ కూర కాకుండా ఇంకేమైనా బయట అవుట్
బయట అంటే మనం బిర్యానీ తింటాం. ఐరాల ఐరాల బిర్యానీ బాగా ఇష్టం.
హైదరాబాద్లో ఏ బిర్యానీ అంటే ఇష్టం?
దమ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, దమ్ చికెన్ బిర్యానీ.
ఏ ప్లేస్లో అంటే ఇష్టం? హైదరాబాద్లో బిర్యానీ ఈ ప్లేస్లో భలే ఉంటుంది, ఆ ప్లేస్కి ఎంత దూరం నుంచి అయినా రావచ్చు, అది ఏ ప్లేస్?
ఆ ప్లేసా? సారీ, అభిరుచి. దిల్సుఖ్నగర్ అభిరుచి ఉంది కదా, బాగుంటుంది అందులో బిర్యానీ.
అభిరుచి. దిల్సుఖ్ నగర్ అభిరుచిలో బిర్యానీ మస్తు ఉంటుందంట, తిని ఎట్లుందో కామెంట్ చేయండి. బ్రో, టాలీవుడ్ కానీ బాలీవుడ్ కానీ నీకు నచ్చిన ఫేవరెట్ హీరో ఎవరు?
ప్రభాస్.
బుజ్జి చూసా, నాకు కూడా ఫ్యాన్స్ వారు.
ఉన్నారులే Rebel fans.
Prabhas, just like Prabha.
Prabhas
ప్రభాస్లా నీకు నచ్చింది ఏంది?
ఫైట్ బా ఫైట్స్ బాగుంటాయి ప్రభాస్.
కలికికి వెళ్ళావా?
కలికి వెళ్ళినా, కలికి బాగుంటుంది వెళ్ళినా.
డైహార్డ్ ఫ్యాన్ కదా, వెళ్ళింటావు. సరే, కలికిలోంచి ఒక డైలాగ్
కలికి నుంచి డైలాగా కాదు, నువ్వు నా ఒక నిమిషం స్టాప్ చేయి. నీ రేపటి కంప్లీట్ వస్తానే బ్రో, వద్దు నాకు టెన్షన్ అవుతుంది, వద్దు.
చెప్పు, నువ్వు చెప్పు. టెన్షన్ ఎందుకు బ్రో?
రేపు
కాదు, ఈడ ఏమైనా పోరే ఉందా టెన్షన్ పడుతున్నావు?
ఏం లేదు, రేపటి కోసం, రేపటి కోసం.
రేపటి కోసం అంటే రేపటి ఎవరి కోసం బ్రో? ఒక అమ్మాయి కోసమా, ఒక ఆంటీ కోసమా?
ఏ ఆంటీకి ఏముంది, అమ్మాయి కోసం.
అమ్మాయి కోసం అంట. సరే బ్రో, నీకు సాంగ్స్ వచ్చా?
రావు బ్రో, రావు.
రావా? పులిహోర రాజుకి సాంగ్స్ అయినా ఏం పాడతారులే కానీ
కవితలు వస్తాయి, కవితలు వస్తాయి, కవితలు.
కవిత్వాలు వస్తాయా? నిజంగా నిజంగా నాకు కూడా కవిత్వాలు కావాలి చెప్పవా
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
బ్రో? నిజంగా కవిత్వాలు రాసి పెట్టుకున్నావు, నా దగ్గర కూడా నా దగ్గర కూడా.
బ్రో కవిత్వాలు మొబైల్లో రాసి పెట్టుకుంటుండు నోట్లా, అవి చూపిసి ఇవి చెప్తుండు. ఒకసారి విందాం.
ఆమె అందాన్ని వర్ణించాలంటే జాబిల్లితో కాదు, జాబిల్లినే తన తనతో పోల్చాలి. కడలి అలలతో తన కురులని కాదు, తన కురుల అలలతో కడలిని పోల్చాలి. నెమలి విప్పిన వేయి కళ్ళతో కాదు, కాటుక దిద్దిన తన కళ్ళతో పోల్చాలి. తేనెటీగలు దాచిన తేనెతో కాదు, తన పెదల్లో దాగిన మత్తుతో పోల్చాలి. హంస నడకతో కాదు, తన వలపు సొగసుతో పోల్చాలి. ఎంత పోల్చినా తను అందుకోలేని అందమైన గ్రహమే నేను, నా మది తన చుట్టూ తిరిగే ఉపగ్రహమే.
ఓనేనా ఇది?
ఓను, నాకు పేజ్ ఉంది బ్రో ఇన్స్టాగ్రామ్లో.
అయ్యా, నిజంగా నేను ఫ్లాట్ అయిపోయా బ్రో. పొలిటికల్లా నీకు నచ్చిన పొలిటికల్ లీడర్ ఎవరు?
సీతక్క, సీతక్క బెస్ట్ నాకు తెలిసి.
సీతక్క.
సీతక్క బాగుంది, మంచి లీడర్ సీతక్క. మంచి కమ్యూనిజం నుంచి వచ్చింది కదా, తనకి అన్నీ తెలుసు, అన్నీ అక్కడ అన్నీ విజిట్ చేస్తుంది, ట్రైబల్ ఏరియాస్. తను మంచి లీడర్ నా దృష్టిలో సీతక్క.
సరే బ్రో, కమెడియన్స్ తెలుసా నీకు?
కమెడియన్స్ తెలుసు.
ఆ, నీకు ఏ కమెడియన్ అంటే ఇష్టం?
బ్రహ్మానందం గారు, అతని ఫేస్ చూస్తే చాలా నవ్వు వస్తుంది అంతే.
నిజంగానా?
నిజంగా అసలు అనే మీమ్ గురు, మీమ్స్కి ఏ అతని ఫోటో ఏ మీమ్కి వేసినా కానీ అది సెట్ అయిపోతుంది అంతే.
సెట్ అయిపోతుంది, ఇట్లా లేచిపోతుంది.
మీమ్ గురు లేచిపోతుంది, మీమ్ గురు అంతే.
సరే బ్రో, thanks bro.